Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం ఇది స్పెషల్ క్యారమిల్ కేక్ చేసుకున్నామండి. ఈ క్యారమిల్ కేక్ అయితే చాలా టేస్టీ సూపర్గా అద్దరిపోతుందండి. ఒక గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా చూడండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇలాగే మనం ముక్కలు చేసుకొని కట్ చేసుకున్న తర్వాత వావ్, చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి, మనం ఫస్ట్ ఫ్రై పెన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇందుట్లో చూడండి, ఈ కప్పుతో అరకప్పు నేను చక్కెర వేసుకుంటున్నాను. ఇందుట్లో వేసుకొని మనం బాగా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి, క్యారమిల్ అవుతుంది. చూడండి, మాకైతే ఇలా చక్కెర అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం ఒక స్పూను బటర్ వేసుకోవాలండి. ఇలాగైతే రెడీ అయింది మనకు. ఇప్పుడు ఏం వేయాలంటే చూడండి, నేనైతే ఒక గుప్పెడు బాదం పప్పు, ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకున్నాను. మనకు దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అది వేసుకోవచ్చు, పిస్తాలు అవన్నీ నేనైతే వేసుకున్నాను. ఇవి కూడా మనం బాగా కలుపుకుందాం. చూడండి, మనకైతే ఇలాగ వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదైతే మనం ప్లేట్లో తీసుకుందాం. చూడండి, ఒక ప్లేట్ తీసుకొని మనం కొద్దిగా బటర్ రాసుకోవాలి. రాసుకొని ఇందులో వేసుకుందాం. చూడండి, ప్లేట్లో తీసుకున్నాను నేను. ఇది చల్లారుతుంది, ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. ఇంకో ప్రాసెస్ చూద్దాం. మళ్ళీ మనం ఫ్రై పెన్ పెట్టుకోవాలి. ఇంకోటి ఇందులో మనం ఒక కప్పు అండి, ఈ కప్పుతో ఒక కప్పు చక్కెర తీసుకున్నాను, పంచదార ఇందులో వేసుకోవాలి. చూడండి, చక్కెర అయితే మనకు మెల్ట్ అవుతుంది. ఇలాగే మనకు అవ్వాలి. మంట అయితే మనం స్లోనే పెట్టాలి. ఇలాగైతే అయింది మనకు, చక్కెర అంతా కరిగి క్యారమెల్ అయింది. ఇప్పుడు మనం ఇందులో మనం ఇప్పుడు క్రీమ్ వేసుకోవాలండి. మనం క్రీమ్ ఒక పావు కప్పు అయితే వేసుకుంటున్నాను. మన దగ్గర క్రీమ్ క్రీమ్ లేకపోతే మీగడైనా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు పాలు వేసుకుంటున్నానండి. బాగా చిక్కటి పాలు వేసుకోవాలి మనం. అన్నీ స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఆఫ్ చేసుకొని మనం వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని చిన్న మంట మీద మనం బాగా కొద్దిగా సేపు ఉడికించుకుందాం. చూడండి, మనకైతే బాగా క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇట్లాగా ఉండాలి, మనకు సరిపోయింది. లమ్సులు ఎక్కడ లేవండి, ఉండలు. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమిషం పెడదాం. అప్పుడు మనం షీషాలు వేసుకుందాం. మనం ఒక గాజు బౌలైనా ఏదైనా తీసుకోవాలండి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, ఒక నిమిషం నేను పక్కన పెట్టాను. ఈ బౌల్లో మనం వేసేసుకుందాం. చూడండి, అంత వేసుకోవాలి.
గిన్నెలో వేసుకున్న పక్కన పెడదామండి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూడండి. మనం బౌల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం క్రీమ్ అయితే ఈ కప్పుతో రెండు కప్పులు క్రీమ్ వేసుకోవాలి. చూడండి, రెండు కప్పులు అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు మనం అది క్రీమ్ అనుకోవాలండి. చూడండి, ఇలాగైతే చేయాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి రెండు స్పూన్ల చక్కెర అయితే వేసుకోవాలి. చక్కెర పొడి అండి మనం వేసుకోవాలి. మన ఇష్టం, ఎక్కువ తీపి కావాలంటే వేసుకోవచ్చు. అలాగే మనం క్యారమిల్ చేసుకున్నాం కదండి ఇందాక, ఆ క్యారమిల్ మనం చూడండి ఇలాగైతే అయింది మనకు. ఇందుట్లోకి రెండు స్పూన్లు వేసుకోవాలి, రెండు వేసుకోవాలి. అలాగే రెండు డ్రాప్స్లో వెన్నెల ఎసెన్స్ వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మనం తిప్పుదాం. చూడండి, మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. ఇలాగైతే అయింది, క్రీమ్ రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఇందాకైతే మనం క్యారమిల్ చేసుకున్నాం కదండి, జీడిపప్పు అది వేసుకొని. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూసారా ఎలాగ రెడీ అయిందో, బాగుంది చూసారా. ఇప్పుడు మనం ముక్కలు చేసుకుందామండి సన్నగా. ఇలా పొడి చేసుకోవాలి. బటర్ స్కాచ్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇది పక్కన పెడదాం ఇలాగా. ఇప్పుడు మనం ఒక మూడు స్పూన్ల పాలు తీసుకోవాలి. మనం సల్ల సల్ల పాలేనండి తీసుకోవచ్చు. చూడండి, ఇది మనం బటర్ స్కాచ్ చేసుకున్నాం కదా క్యారమిల్, ఆ క్యారమిల్ని మనం ఇందుట్లోకి ఈ పాల్లోకి రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగైతే వేసుకోవాలి. మనం వేసుకొని బాగా కలపాలి. ఇలాగైతే బాగా కలిపేసుకొని పెట్టుకోవాలండి. ఇంకా కావాలంటే మనం అది క్యారమిల్ వేసుకోవచ్చు. చూడండి, ఇలాగైతే ఇది పక్కన అయితే పెట్టాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. మన దగ్గర ఏది ఉన్నా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనమైతే ఇది కలుపుకున్నాం కదండి క్యారమిల్, ఈ క్యారమిల్ని మనం ఫస్ట్ అయితే ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇలాగా ఇలాగ వేసుకున్న తర్వాత మనమైతే చూడండి బ్రెడ్ ముక్కలు అయితే మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కలు పెట్టేసుకున్న తర్వాత మనం ఈ క్యారమిల్ని మళ్ళీ వేసుకోవాలి పైనుంచి ఇలాగా. ఇలాగ వేసుకున్న తర్వాత చూడండి బటర్ స్కాచ్ ఉంది కదా మన దగ్గర, ముక్కలు అయితే చేసుకున్నాం. ఇది పైనుంచి ఇలాగ వేసుకోవాలి మనం. మళ్ళా పైనుంచి చూడండి మనం క్రీమ్ చేసుకున్నాం కదా, ఈ క్రీమ్ని అయితే మనం ఇందుట్లో వేసుకోవాలి ఇలాగా. ఇలాగ వేసుకున్న తర్వాత క్రీమ్ని మనం మళ్ళా బ్రెడ్ ముక్కలు అయితే పెట్టేసుకోవాలి ఇలాగా. ఇలాగ మళ్ళా బ్రెడ్ పెట్టుకున్న తర్వాత మనం ఈ క్యారమెల్ని దీనిపైన ఇలాగ వేసేసుకోవాలి.
మొత్తం అంతా ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ బటర్ స్కాచ్ వేసుకోవాలి. ఇందులో పైనుంచి అంతా వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ క్రీమ్ ఉంది కదా, ఈ క్రీమ్ అంతా మనం ఇందుట్లో వేసేసుకోవాలి. క్రీమ్ అంతా వేసుకొని మనం చెంచాతో బాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇప్పుడు పైనుంచి మనం బటర్ స్కాచ్ ఉంది కదండి, అదైతే మనం వేసేసుకోవాలి పైన. చూడండి, బటర్ స్కాచ్ అయితే ఇప్పుడు మనం ఇలాగ పెట్టి ఫ్రిడ్జ్లో ఒక అర్ధ గంట సేపు అయినా గంట సేపు అయినా మనం పెట్టుకోవాలండి. ఒక అర్ధ గంట అయినా గంట అయినా మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసి అప్పుడు మనం ప్లేట్లు వేసుకుందామండి. ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.